బాబు ప్రెసిడెంట్ నాకు ఇది రాలేదురా బాబు అని అనొద్దు. ఒరే వాలంటీర్ నాకు ఇది రాలేదురా అంటే ఇంటికి వచ్చి ఆడేస్తుండ, నీకు ఏది కావాలో చెప్పని.
ఓ కాలు కానీ డబ్బులు కానీ ఇచ్చారు అనుకోండి ఓటేయమని తీలిపోడు. ఆ డబ్బులు తీసుకొని జగన్కే ఓటేస్తాను.
అమర్నాథ్ పేరు ఆలకించడం తప్ప మేము ఎప్పుడు చూడలేదండి అతను. అది ఇప్పుడు వచ్చి అమర్నాథ్ గారిని చూడలేదు మేము.
పక్క వైఎస్ఆర్ పార్టీ మేము మా దగ్గర ద్వారా గెలిపించుకున్నాం. తిరిగి మాకు బోలే కేసులన్నీ అయ్యని మాకు వేసి కూర్చొని అమర్నాథ్ మంత్రి ప్రధాని అంత అనకాపల్లి పొడిచి తెలియదు మాకు వచ్చి అనకాపల్లి కానీ.
అమర్నాథ్ గారు వచ్చి ఫలానా చేశారన్నది ఏదీ లేదు, అసలు ఎక్కడా లేదు. ఒక బిల్డింగ్ కట్టాడని కానీ, ఒక రోడ్డు వేసాడని కానీ, ఒక శంకుస్థాపన చేశాడని కానీ ఏముంది?
ఏమనంటే గుడ్లు అంటారు, ఇది కన్ఫర్మ్ అయినా గుడ్లు అంటే దేని కానీ ఇంకెప్పుడు పొదుగుతుంది? ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఇంక ఎలక్షన్ నెక్స్ట్ మూమెంట్లో ఎలక్షనే స్టార్ట్ అయిపోతుంది. ఇంకెప్పుడు పొదుగుతుంది? నెక్స్ట్ ఇయర్ పొదుగుతుందా?